Hi viewers, welcome to Mana DhaBha Kathalu. Dhaba అంటే ధరణి భారతి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? ఏంటనుకుంటున్నారా? ఇది సలాడ్ అండి. టేస్ట్ ఎంత బాగుంటుందంటే సలాడ్ అంటే బాబోయ్ అనే వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా రోజు తినేలాగా ఉండే అంత టేస్ట్. ఇది ఎలా చేయాలో ఈరోజు చూద్దాము. మీ ఇంటిలో పాదికి రోజు ఇలాంటి సలాడ్స్ చేసి పెట్టండి. ఇందులో ఉన్న అన్ని vitamins and minerals, micronutrients ఉడకపెడితే కొన్ని పోతాయి, అలాంటివన్నీ కూడా మన బాడీకి బాగా అందుతాయి. కాబట్టి మిస్ అవ్వకుండా ఇలాంటి సలాడ్ మీ డైట్లో ఉండేలాగా ఖచ్చితంగా చూసుకోండి. ఈ సలాడ్ చేయడం కోసం ముందు రోజు నైటే పెద్ద శనగలు అంటాం కదా, తెల్ల శనగలు, చోలే, కాబూలీ చనా, ఏ పేరుతో పిలిచినా సేమ్. సలాడ్కి ఈ శనగలు చాలా బాగుంటాయి. ఇది ముందు రోజు నైటే నానబెట్టేసుకుంటే మార్నింగ్కి మంచిగా నానుంటాయి. వాటిని నెక్స్ట్ రోజు కుక్కర్ పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను ఒక జస్ట్ 5 విజిల్స్ వచ్చేసాక కట్టేశాను, అంటే 5 విజిల్లు. ఎందుకంటే మళ్ళీ తర్వాత కూడా నేను కూరగాయలతో పాటు పెట్టుకుంటాను కాబట్టి ఇక్కడ 5 విజిల్స్ అయితే సరిపోతుంది. అలాగే కావాల్సిన మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఇవి అవైలబుల్గా ఉన్నాయి, ఇవైతే వేసుకోవచ్చు. ఏంటి, ఒక గుప్పెడు పచ్చిశనగలు, అలాగే ఒక గుప్పెడు స్వీట్ కార్న్, మొక్కజొన్న గింజలు, అలాగే ఒక కీర, ఒక క్యారెట్, ఒక టొమాటో, ఒక ఉల్లిపాయ. నా దగ్గర ఫ్రోజన్ స్వీట్ కార్న్, ఫ్రోజన్ పచ్చి బఠానీ ఉన్నాయి కాబట్టి కొంచెం వాటర్ వేసి వాటిని కాసేపు నాననిస్తున్నాను. మీ దగ్గర ఫ్రెష్ ఉంటే ఫ్రెష్ కూడా వాడుకోవచ్చు. స్వీట్ కార్న్ అయితే ఇప్పుడు మనకి దొరికేస్తుంది, కానీ పచ్చి బఠానీ ఓన్లీ సీజన్లో దొరుకుద్ది. ఇప్పుడు బయట అమ్మేవి కాస్త కలర్ వేసి అమ్ముతారు, అవి యూస్ చేసుకునే కన్నా ఈ ఫ్రోజన్ యూస్ చేయడం బెటర్. మనము సీజన్లో పచ్చి బఠానీ దొరికినప్పుడు వాటిని కొంచెం శుభ్రం చేసుకొని ఫ్రీజర్లో స్టోర్ చేసుకుంటే మనకి నెక్స్ట్ సీజన్ వరకు అవి ఇలా వచ్చేస్తాయి. బయట కలర్స్ వేసే వాటికన్నా ఇది కొంచెం బెటర్ ఆప్షన్. ఫ్రెష్ దొరికితే అది ఇంకా బెటర్. ఏ వెజిటేబుల్స్ కాకుండా మీరు ఇంకా capsicum, red capsicum, yellow capsicum, ఎటువంటి వెరైటీ ఆఫ్ క్యాప్సికమ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. అలాగే ఇంకే వెజిటేబుల్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నా తినడానికి అది కూడా యాడ్ చేసుకోవచ్చు, దీంతో రిస్ట్రిక్షన్ కాదు. అలాగే ఇప్పుడు మనం సెలెక్ట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న ముక్కలు అయితేనే సలాడ్కి బాగుంటుంది తినడానికి, పెద్ద పెద్ద ముక్కల కన్నా. కాబట్టి చిన్న చిన్న పీసెస్ కట్ చేసేసుకోండి. ఆ ముక్కలన్నిటినీ మీ దగ్గర ఇలాగా స్టీమ్ చేసుకునే స్టాండ్ ఉంటే అందులో పెట్టేసుకోండి స్టీమ్ చేసుకోవడానికి. అలా కాకుండా కింద వాటర్ పోసి పైన చిల్లులు గిన్నె ఉంటుంది, అలాంటిది పెట్టుకొని చేసినా ఓకే.
నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నిటిని ఈ స్టీమర్లో పెట్టేసి వాటిని కుక్కర్లో పెట్టేస్తాం. దీంట్లో మనం కుకుంబర్ అంటే కీరా దోసకాయ, ఉల్లిపాయ, టొమాటో స్టీమ్ చేయాల్సిన అవసరం లేదు, వాటిని పచ్చిగా వేసుకుందాం. నేను ఇందాక 5 to 6 whistles వచ్చిన కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే అవి కంప్లీట్గా ఉడకలేదు. ఇప్పుడు నేను ఈ వెజిటేబుల్స్ని కూడా పెట్టేసి ఒక 2 విజిల్స్ వరకు మళ్ళీ ఒకసారి స్టీమ్ చేస్తా. అప్పుడు నాకు వెజిటేబుల్స్ కరెక్ట్గా కుక్ అయితే అలాగే బఠానీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతాయి. ఎక్స్ట్రా ఒక 2 విజిల్స్ వస్తాయి. 2 విజిల్స్ కంప్లీట్ అయ్యాక తీసి చూస్తే అన్నీ కుక్ అయి ఉంటాయి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని సలాడ్లా చేసుకోవడమే. మేము మా పిల్లలకి ఇందులోంచి వాళ్ళ వెజిటేబుల్స్ అన్నీ అంత ఇంట్రెస్ట్ చూపించరు కాబట్టి ఈ పచ్చి బఠానీని కొంచెం పక్కకు తీసి, ఇవి ఎలాగో ఉడకబెట్టేసి ఉన్నాయి కాబట్టి ఉత్తి బఠానీని తీసి వాటికి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసి ఇస్తే పిల్లలు ఈజీగా తినేస్తారు. వాళ్ళకి నచ్చుతాయి కూడా, వాళ్ళకి కూడా మంచి స్నాక్ ఇచ్చినట్టు అవుతాం. పెద్దవాళ్ళు ఇలా సలాడ్ తీసుకున్న పిల్లలకి అలా ఇచ్చేయచ్చు. ఇప్పుడు ఒక మనిషికి ఎంత కావాలో అన్ని శనగలు వేసుకొని, అలాగే వెజ్జీస్ వేసుకొని, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కీరా ముక్కలు కూడా అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఫైనల్గా టొమాటో ముక్కలు కూడా. ఇప్పుడు మన సలాడ్కి డ్రెస్సింగ్ చేసుకుందాం. Simple dressing but tasty dressing, చాలా బాగుంటుంది. ఇలా చేసేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న గట్టి పెరుగు తీసుకోండి. అందులోకి నేను ఇక్కడ extra virgin olive oil use చేస్తున్నా. ఆలివ్ ఆయిల్ ఇలా డ్రెస్సింగ్స్కి వాడుకుంటే చాలా మంచిది హెల్త్కి. మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే మీ దగ్గర అవైలబుల్గా ఉన్న ఏదన్నా గానుగ నూనె, కోకోనట్ ఆయిల్ బాగుంటుంది, అది వాడుకోవచ్చు. అది ఒక 1.5 స్పూన్ దాకా వేసాను. అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్ వేసాను. అలాగే కొంచెం చాట్ మసాలా పౌడర్. ఈ స్పైసెస్ అన్నీ మీ టేస్ట్కి తగ్గట్టు తీసుకోండి. ఇప్పుడు అందులోకి నా దగ్గర పిజ్జా మిక్స్ ఉన్నది, హెర్బ్స్ మీ దగ్గర ఆరిగానో ఏ హెర్బ్స్ ఉన్నా సరే వేసుకోండి. అవి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ని యాడ్ చేస్తాయి సలాడ్స్కి. నా దగ్గర ఇవి ఆల్రెడీ అవైలబుల్గా ఉన్నాయి పిజ్జా మిక్స్, బాగుంటుందని చెప్పేసి అవి కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా ఒక పావు స్పూన్ సరిపోతుంది. యాడ్ చేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని మన సలాడ్లో కలిపేసుకుంటే మన టేస్టీ సలాడ్ రెడీ అయిపోతుంది. చూసారా, మన కలర్ఫుల్ సలాడ్ రెడీ అయిపోయింది. అన్నీ బాగా ఉడకపెట్టిన కూరగాయలే తింటే సూక్ష్మ పోషకాలు మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వయసుతో పని లేకుండా ఏ వయసులో వారన్నా ఈ సలాడ్ ఖచ్చితంగా తినాలి. రోజు వాళ్ళ డైట్లో ముందు లంచ్లో పెట్టుకోవాలి ఇది కూడా.
ఇది రెగ్యులర్గా ఉండొచ్చు. ఈ శనగల ప్లేస్లో మీరు రాజ్మా కానీ, నల్ల శనగలు కానీ, ఉడకపెట్టిన పల్లీలు కానీ, పిల్లలకైతే ఉడకపెట్టిన పల్లీలు అయితే మంచి ప్రోటీన్ బలం యాడ్ అవుతుంది. అలాగే ఈ సలాడ్స్లో చాలా ఫైబర్ ఉంటుంది. హెల్త్కి కానీ డైజెషన్స్ కానీ చాలా బాగుంటుంది. కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. మన తెలుగు వారందరికీ ఎక్కువ ఉడకపెట్టిన ఆహారమే అలవాటు. కానీ ఇప్పుడు చెప్తున్నారు ఏంటంటే ఇలా సలాడ్స్ రూపంలో రకరకాల వెజిటేబుల్స్ కూడా మన రోజువారీ డైట్లో వెళ్ళాలని చెప్తున్నారు. Thank you for watching. If you like this video, please like, share and subscribe. Thank you.